హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మనం చెప్పుకోబోయే కథ ఆదరణ, వి రాజారాం మోహన్ రావు గారు రచించారు. అక్కడున్న వాళ్ళందరికీ ఏ ఫోన్ కాల్ ద్వారా ఏ పని దొరుకుతుందో వాళ్ళకే తెలియదు. వాళ్ళల్లో ఆడ మగ కూడా ఉన్నారు. అందరి వయసు దరిదాపు 40 లోపే. వయసు మీరిన వాళ్ళని ఆ ఇంటి యజమాని చంద్రమౌళి చేర్చుకోడు. ఆ కార్యాలయం పేరు ఆదరణ హోమ్ సర్వీస్. ఆ హోంలో పనిచేస్తున్న వాళ్ళల్లో 80% మంది 20-25 ఏళ్ల వయసు వాళ్లే. 4 ఏళ్ల క్రితం ఏ ఆధారం లేకుండా హైదరాబాద్ వచ్చిన వాడే చంద్రమౌళి. తను ఇలాంటి ఓ హోంలో పనిచేసిన వాడే. వచ్చిన కొత్తల్లో రోజు గడవటానికి రకరకాల పనులు చేశాడు. అందుకే ఈ వ్యవహారంలోని సులువులు బరువులు బాగా తెలిసాయి. ఓసారి చేతికి అంది వచ్చిన అవకాశాన్ని ఆసరాగా చేసుకున్నాడు. తనతో పనిచేస్తున్న నలుగురికి మరింత డబ్బు ఆశ చూపించి తను పనిచేస్తున్న హోం నుంచి వాళ్ళను తీసుకొచ్చాడు. సొంతంగా వ్యవహారం ఆరంభించాడు. బిజినెస్ టైం రెండూ కలిసొచ్చాయి. అంచెలంచెలుగా ఎదిగాడు. ఇప్పుడు అతని దగ్గర పనిచేసేవాళ్ళు 30 మందికి పైగా ఉన్నారు. చంద్రమౌళి నిర్వహిస్తున్న ఆదరణ హోమ్ సర్వీస్కి మంచి పేరొచ్చింది. గిరిధర్ ఆదరణ హోంలో చేరి 3 నెలలైంది. మొదటి నెల ట్రైనింగ్, రెండవ నెల ఒకరింటికి హెల్పర్గా వెళ్ళాడు. మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడు ఏదైనా అవకాశం రాగానే గిరిధర్నే పంపుతానని మాటిచ్చాడు చంద్రమౌళి. అందుకే అందరికన్నా ఆతృతగా ఎదురుచూస్తున్నాడు గిరిధర్. ఎక్కడైనా పని చేసినప్పుడే అక్కడి వాళ్ళకి డబ్బిస్తాడు చంద్రమౌళి. పని లేని నెల హోంలో భోజనము వసతి వరకే. అందుకే చంద్రమౌళి కన్నా ఎక్కువగా వాళ్లే పని కోసం ఎదురుచూస్తారు. ఈనాటి నగర జీవితంలో మనిషి అవసరం రకరకాలు. ఆయా కుటుంబాల పరిస్థితులను బట్టి, స్థితిగతులను బట్టి అవసరాలుంటాయి. పెద్ద దిక్కు ఎవరూ లేని భార్యాభర్తలిద్దరూ ఉద్యోగస్తులైతే వాళ్ళ పిల్లల్ని చూడటానికి ఆయా లాంటి బేబీసిటర్స్ కావాలి. అటు పెద్ద దిక్కు ఇటు పిల్లలు ఇద్దరూ లేని కొందరు భార్యాభర్తలు ఉద్యోగాలతో అలసిపోతే వంట మనిషి కావాలి. అందరూ తమ తమ పనుల మీద బయటికి వెళ్ళినప్పుడు ఇంట్లో మిగిలిపోయే ఒంటరి వృద్ధులకు తోడుగా ఉండి మంచి చెడ్డలు చూసే మనిషి అవసరాలు మరో రకం. ఇవన్నీ ఒక ఎత్తైతే అనారోగ్యంతో మంచం పట్టి వాళ్లను రాత్రింబవళ్ళు చూసుకోవాల్సిన అవసరం మరో ఎత్తు. ఎక్కువ శాతం మంది ఈ అవసరం కోసమే ఆదరణ హోమ్కి ఫోన్లు చేస్తూ ఉంటారు. జస్ట్ డైల్ అన్న సంస్థ ఓ సమాచార పంపిణీ వ్యవస్థ. వాళ్లకు ఫోన్ చేసి మనకు కావాల్సింది అడిగితే అన్ని రకాల సమాచారాలు ఇస్తారు. ఫోన్ నంబర్ల దగ్గర నుంచి ఏ వస్తువు ఎక్కడ దొరుకుతుందోనన్న వివరాల వరకు, ఏ పనికి ఏ సంస్థని సంప్రదించాలనే సమాచారం దగ్గర నుంచి ఏ సేవలు ఏ సంస్థలు అందిస్తాయో తెలియజేసేంతవరకు. ఒకటేమిటి, వైద్యం, విద్య, సహకారం, సమాచారం ఇలా ఆ సంస్థ చెయ్యని పని లేదు. ఆదరణ హోమ్ సర్వీస్ వారికి కూడా ఎక్కువ ఫోన్ కాల్స్ జస్ట్ డైల్ ద్వారానే వస్తాయి. ఎవరికైనా అవసరమైతే వాళ్ళ దగ్గర నుంచి ఆదరణ నెంబర్ తీసుకొని ఫోన్ చేస్తారు. లేదా జస్ట్ డైల్ వాళ్ళు చెప్పిన నెంబర్లకి చంద్రమౌళియే ఒక్కొక్కసారి ఫోన్ చేస్తాడు. ఏ వ్యవహారమైనా చాలా వరకు ఫోన్ల మీదే సాగుతుంది. ఇంటర్మీడియట్లో తన క్లాస్మేట్ ద్వారా వచ్చి ఆదరణలో చేరాడు గిరిధర్. మొదటి నెల ట్రైనింగ్ లాగే గడిచిపోయింది. రెండవ నెలలో పనిచేసిన డబ్బు ఇంటికి పంపగలిగాడు. ఇప్పుడు మూడో నెల కూడా పని దొరికి డబ్బు పంపగలిగితే ఊళ్ళోని తల్లికి చెల్లికి సాయంగా ఉంటుందని, పని దొరక్కపోతే ఇంటికి డబ్బు పంపలేకపోతే గిరిధర్ తల్లి చెల్లెలు ఏ అప్పో సొప్పో చెయ్యాలి. అది దొరకకపోతే పస్తులుండాలి. అయినా గిరిధర్ నిరాశపడిపోలేదు. పని దొరుకుతుందని ధైర్యంగానే ఎదురుచూస్తున్నాడు. పని గురించి, ఆ హోం గురించే గిరిధర్ ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాడు. తర్ఫీదు పొందుతున్నప్పుడు చంద్రమౌళి చెప్పిన మాటల్ని శ్రద్ధగా విని వంట పట్టించుకున్నాడు గిరిధర్. తరచుగా వాటినే గుర్తు చేసుకుంటూ ఉంటాడు. గిరి, కష్టంలో ఉన్నవాళ్ళు, ఇబ్బందులు పడేవాళ్ళు మన సర్వీస్ కోసం వస్తారు. తమంతగా తాము మేనేజ్ చేసుకోలేక మనల్ని పెట్టుకుంటారు. మనం వాళ్ళ దగ్గరికి చేరినా మరు నిమిషం నుంచి వాళ్ళు రిలీఫ్ ఫీల్ అవ్వాలి. ఇది మొదటి పాయింట్. మనం వేరే చోట అంటే ఎవరింట్లో ఉన్నా కానీ అది మనకు కంఫర్ట్గా మనకు వీలుగా ఉండదు. కష్టంగా ఇబ్బందిగానే ఉండే ఛాన్సే ఎక్కువ. అందువల్ల ఇది బాగోలేదు అది బాగోలేదని అనకూడదు. వాళ్ళ బాధల్లో వాళ్ళుంటారు. అన్నింటికీ ఓపిగ్గా సర్దుకొని కాలం గడుపుతూ వాళ్ళకి సహాయం చేయాలి. మొదటి రోజు ఉన్న కష్టం రెండవ రోజు అంతగా అనిపించదు. ఎలాంటి కష్టమైనా పోను పోను అలవాటైపోతుంది. మనం ఉండటం వల్ల వాళ్ళకి సుఖంగా ఉందని అనిపించాలి తప్ప మన ఉనికి వాళ్ళకి కష్టంగా అనిపించకూడదు. ఇక మూడోది చాలా ముఖ్యమైనది. నీకు ఏది అసహ్యం అనిపించినా అది నీలో లోపలే ఉంచుకోవాలి. దాన్ని బయటకు తెలియచేయకూడదు. మనం ఎక్కువగా పనిచేసేది మంచం దిగలేని, సరిగ్గా కదలలేని పేషెంట్స్ దగ్గరే. వాళ్ళ మలమూత్రాలు తీసేటప్పుడు మనకి ఈ జాగ్రత్త ఎక్కువగా ఉండాలి. ఇదే కాదు, మనం వీలున్నంత వరకు వాళ్ళ చుట్టూ సంతోషకరమైన వాతావరణం ఏర్పాటు చేయాలి అని చెబుతాడు చంద్రమౌళి. తమ సమయం కోరి వచ్చిన వాళ్ళ దగ్గర ఎలా ప్రవర్తించాలో చాలా జాగ్రత్తలు చెబుతాడు. నమ్మకంగా ఉండాలి, నమ్మకం సంపాదించాలి. చిరునవ్వుతో అందరితో చనువుగా చలాకీగా ఉండాలి. వాళ్ళు పెట్టే భోజనం, టిఫిన్, పడక వసతి విషయంలో కొంచెం అటు ఇటు అయినా సర్దుకొని ఉండాలి.
ఇవన్నీ ప్రవర్తనకు సంబంధించినవే. అయినా అవన్నీ హోమ్ అందించే సర్వీస్ క్వాలిటీలో అంతర్భాగాలేనని గ్రహించి మెలగాలి. సిటీలో ఇలాంటి హోంలు చాలానే ఉన్నాయి. వాటి మధ్య పోటీ కూడా ఎక్కువే. ఆదరణ హోంకి మంచి పేరు ప్రచారం రావటమే కాదు, తామందించే సేవల నాణ్యత కూడా తగ్గకూడదు. అందుకే ఈ జాగ్రత్తలన్నీ. చంద్రమౌళి ఎంతగా చెప్పినా అలా వినగానే ఇలా పట్టుపడిపోయే మెలకువలు కావివి. ఎవరికి వారు తమంతట తాము ఆచరణలో సాధించాలి. గిరికి చెప్పాల్సిందంతా చెప్పటమే కాదు, ఆ హోంలోని సీనియర్స్తో పాటు మొదటి నెలంతా అతన్ని రకరకాల పేషెంట్స్ దగ్గరకు పంపించి అనేక పద్ధతుల్లో ఉండే పనులన్నీ చేయించాడు చంద్రమౌళి. గిరిధర్ కొత్తల్లో బెరుకు బెరుగ్గా ఉన్న క్రమేపీ అన్ని రకాలుగా ధైర్యం చిక్కింది. పేషెంట్స్ని హ్యాండిల్ చేసే ఒదుపు అర్థం చేసుకున్నాడు. చాలా తొందరగానే నేర్పు సంపాదించాడు. చదువు వచ్చినవాడు కాబట్టి రోగులకు ప్రిస్క్రిప్షన్ ప్రకారం మందులు వేయటం, అవసరాన్ని బట్టి ఇన్సులిన్ ఇవ్వగలగటం గిరిధర్కి ఉన్న అదనపు అర్హతలు. మొత్తానికి ఆదరణ హోంకి పేరు తేగలిగిన పనివాళ్లలో అతనొకడయ్యాడు. నిజానికి హోంలో ఎక్కువ కష్టం చేసేది పనివాళ్లే. రకరకాల ఇళ్లల్లో పనులు, రకరకాల పరిస్థితులు, అనేక రకాల వ్యక్తులు, ఊహకందని ఇబ్బందులు, ఇవన్నీ చంద్రమౌళికే తెలుసు. అయినా అతని బిజినెస్ అతనిది. మనిషికి నెలకు 15 నుంచి 20 వేల వరకు కస్టమర్ల దగ్గర ఫీజు వసూలు చేస్తాడు. నెలకి ఖర్చులన్నీ పోను 70,000 దాకా ఆదాయం. రోజు రోజుకి వ్యాపారం పెరుగుతుంది. ఆదరణకి పరిపతి పేరు పెరుగుతున్నాయి. అలా అని తన లాభం తగ్గించుకోవాలన్న ఆలోచన ఏమీ లేదు చంద్రమౌళికి. ఎటొచ్చి వర్కర్స్లో ఎవరికైనా ఏదైనా అత్యవసరమో ఆపద వస్తే డబ్బు అడ్వాన్స్గా సర్దుతాడు. ఒక రకంగా అది వ్యాపారంలో భాగమే. చేరిన వర్కర్స్ పని వదిలి వెళ్ళిపోకుండా చూసుకునే నేర్పు, రిటైనింగ్ కెపాసిటీ అన్నమాట. ఈ పరిస్థితులన్నీ తెలిసిన గిరిధర్ జీవితంలో సమాధానపడి వదిగి బతుకుతున్నాడు. ఇంటర్ ఫైనల్ పరీక్షలు పూర్తవగానే అతని తండ్రి చనిపోయాడు. తల్లిని చెల్లిని పోషించే భారం అతని మీద పడింది. 6 నెలలు ఉన్న ఊళ్ళోనే పని కోసం చాలా ప్రయత్నాలు చేశాడు. తన తిండి గడిచే పనులే కాని తల్లిని చెల్లిని పోషించగలిగినంత జీతం వచ్చే పని ఆ చిన్న పల్లెలో దొరకలేదు. చివరికి ఇలా హైదరాబాద్ వచ్చాడు. పుట్టి పెరిగిన ఊరికి తల్లికి చెల్లికి దూరంగా బతకటం ఎంతో కష్టంగానే ఉంటుంది. కానీ మరో దారి కనపడటం లేదు. తనకే కాదు, తనలాంటి లక్షల మందికి మంచి ఉద్యోగం మీద ఎంతో ఆశ.
కానీ చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేవు. బాగా ఖర్చు పెట్టి ఏ ప్రొఫెషనల్ కోర్సో మంచి ర్యాంకుతో పాస్ కాగలిగిన వాళ్ళకే ఉద్యోగం ఆశ అంతంత మాత్రం. ఇంకా ఇంటర్, 10th వాళ్ళ సంగతి చెప్పనే అక్కర్లేదు. దుకాణాల్లో, బారుల్లో హెల్పర్స్గా, క్యాబ్ డ్రైవర్లుగా రకరకాల పనులు చేస్తున్న వాళ్ళల్లో చాలామంది చదువుకున్న వాళ్ళే ఉన్నారు. ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క దారి, ఒక్కో రకం బ్రతుకు. ప్రస్తుతం తనకు దొరికింది ఈ రకం పని అని సర్దుకుపోతున్నాడు. గిరిధర్ ఎదురుచూసిన ఫోన్ కాల్ రానే వచ్చింది. పక్షవాతం వచ్చిన ఓ పేషెంట్ని చూసుకోవాలి. ఫోన్లో మాట్లాడిన వాళ్ళు వెంటనే వస్తున్నాము అన్నారు. గిరిని సిద్ధంగా ఉండమన్నాడు చంద్రమౌళి. వచ్చిన వాళ్ళు తమకున్న సందేహాలన్నీ అడిగారు. పేషెంట్ కొంచెం లావని, గిరిధర్ ఒక్కడే బెడ్ ప్యాన్ పెట్టడం లాంటి పనులు చేయగలుగుతాడా లేదా అని అనుమానపడ్డారు. మీకు ఆ సందేహం అక్కర్లేదు. అలాంటి పనులకు పేషెంట్ని పూర్తిగా ఎత్తనక్కర్లేదు. పక్కకి ఒత్తిగిల్లా తిప్పి ప్యాన్ పెట్టే సులువుంటుంది. గిరి చాలా బాగా చూసుకుంటాడు. 24 గంటలు పేషెంట్ కూడానే ఉంటారు. మీకేం వరి ఉండదు. ఒక్కసారి చూస్తే పూర్తిగా మీకే నమ్మకం కలుగుతుంది అని చంద్రమౌళి భరోసా ఇచ్చాడు. గిరిధర్ని ఒకసారి వచ్చి పేషెంట్ని చూసుకోమన్నారు వాళ్ళు. తన సూపర్వైజర్ని కూడా గిరిధర్ వెంట పంపాడు చంద్రమౌళి. అంతేగాక గిరిధర్ని అతని బట్టలు వస్తువులతో సహా పంపాడు. అవన్నీ కలిపి ఓ చిన్న బ్యాగ్ అయింది. అవకాశం దొరికితే అక్కడే వెంటనే పనిలో చేరిపోవాలి. ఆలస్యం చేస్తే అవకాశం జారిపోవచ్చు. వాళ్ళ బిజినెస్లో అది మరో సూత్రం. గిరిధర్ వెళ్ళాడు. ఆ పేషెంట్ని చూశాడు. తను ఏ పని ఎలా చేస్తాడో చేసి చూపించాడు. ఆ ఇంటి వాళ్లకు నమ్మకం కలిగింది. గిరిధర్తో పాటే వచ్చిన సూపర్వైజర్కి ఆ నెల డబ్బు అడ్వాన్స్గా కట్టి రసీదు తీసుకున్నారు. మొత్తానికి గిరిధర్కి మరో నెల రోజులు ఆదాయం వచ్చింది. లేదనకుండా ఇంటికి డబ్బు పంపగలడు. తల్లి చెల్లెలు ఆ నెలకి ఇబ్బంది పడనక్కర్లేదు. అదే అతడికి అప్పటికి ఉన్న ఎంతో సంతృప్తి. చంద్రమౌళి ద్వారా ఎంత తర్ఫీదు పొందినా తనున్న స్థితిలో తనకి పని తప్పనిసరి అవసరమని తెలిసినా అలాంటి పని చేస్తూ 24 గంటలు పరా ఇంట్లో ఉండటం అంత తేలిక కాదు. 20 ఏళ్ల గిరిధర్ ఇంటర్ చదివిన కుర్రాడు. తనకేమీ సంబంధం లేని రోగి మలమూత్రాలను నవ్వు ముఖంతో శుభ్రం చేయటం అంత సంతోషకరమైన విషయమూ కాదు. తనకేం సంబంధం లేని ఆ ఇంటి వాళ్ళల్లో ఒకడిగా కలిసిపోయినట్టుగా వాళ్ళందరికన్నా ఆ రోగి తనకే ఎక్కువ అన్నట్లు మెలగటానికి ఎంతో గుండెదిటువ కావాలి. రోగిష్టి ఇంట్లో నిరుత్సాహ వాతావరణంలో ఉత్సాహం మొలకెత్తించే ప్రయత్నాలు చేయటం అంత తేలిక కాదు. అయినా గిరిధర్ రోజులు బాగానే గడుపుతున్నాడు.
అతనే కాదు, అతనిలా ఎన్నో లక్షల మంది రోజులు అలానే గడిపేస్తూనే ఉన్నారు. ఈ మాత్రం పనైనా ఆదరణైనా గొప్ప అనే పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు. కానీ వయసు రీత్యా చూస్తే యువ మనస్తత్వం వాళ్ళది. నిజమైన సంతోషంతో ఉత్సాహంతో ఎగసిపడాల్సిన రోజులు వాళ్ళవి. కానీ సరేలే అని సరిపెట్టుకునే రోజులు గడిపే జీవితాలు. నెల పూర్తిగా వస్తుంది. ఆ ఇంటి వాళ్ళు అవసరం అనుకుంటే గిరిధర్కి మరో నెల పని దొరుకుతుంది. లేదంటే మళ్ళీ హోమ్కెళ్ళి మళ్ళీ ఫోన్ కాల్స్ కోసం ఆతృతగా ఎదురుచూస్తాడు. ఈ ఎదురుచూపులు, ఈ భారమైన బతుకులు అధికారంలో ఉన్న వాళ్ళని, చుట్టాలు చేసేవాళ్ళని నిరుద్యోగం తొలగిస్తాము, చదువుకున్న వాళ్ళందరికీ న్యాయం చేస్తాము, లక్షలు కోట్లు సంఖ్యలో ఉద్యోగాలు ఇస్తాము అని వాగ్దానాలు చేసేవాళ్ళ మనసుల్ని నిజంగా కదిలించగలిగితే బావున్ను. లక్షల కోట్ల స్కాములు చేయటం మీద ఉన్న దృష్టిలో పదో వంతైనా వాళ్ళ మీద చూపిస్తే కొంతైనా మేలు జరుగుతుందేమో. 5 ఏళ్ళు పదవిలో ఉంటే చాలు జీవితాంతం రాజభోగాలు అనుభవించే పెద్దవాళ్లకు వీళ్ళ గురించి గట్టి ఆలోచన పుట్టాలి. ప్రభుత్వం వెచ్చించే డబ్బు ఇటువంటి బాధలు పడుతున్న వాళ్ళకే చెందాలన్న చిన్న బాధ వాళ్ళ మనసులో పుడితే కనీసం ఏదైనా మేలు జరుగుతుందేమో. ఇవన్నీ జరిగినా జరగకపోయినా గిరిధర్ లాంటి వాళ్లకు మాత్రం రోజులు గడుస్తూనే ఉంటాయి. అయితే ఆ రోజులు సంతోషంగా గడుస్తున్నాయా లేదా సంతోషం లాంటి విషాదంగా గడుస్తున్నాయా అనేది వేరే విషయం. మన యువతలో చాలామందిలాగే గిరిధర్ కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ పైకి మాత్రం నవ్వుతూ కళ్ళకి చూడటానికి నవ్వు ముఖంతోనే కనిపిస్తూ ఉంటాడు. ఇదండి వాళ్ళ మన కథ. కథ నచ్చితే వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలానే మరెన్నో మంచి మంచి కథలు మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి. ఇంకెవరైనా మిస్ అయితే కనుక ఒక్కసారి చూసేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదా? వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Stay tune. Bye bye. Thank you.